కూటమి ప్రభుత్వం వచ్చి వన్ ఇయర్ సందర్భంగా సౌత్ నియోజకవర్గంలో ఉన్నటువంటి మా ఆటో కార్మికులందరూ కూడా ఒక డ్రెస్ కోడ్ ఇవ్వాలని ఇవాళ ఈ కార్యక్రమం ఏర్పాటు చేశాం. నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ప్రతి సంవత్సరం ఎంతమంది అయితే ఉన్నారో సుమారు రెండు వేల ఐదు వందల మంది, రెండు వేల ఐదు వందలు కూడా ప్రతి సంవత్సరం కూడా ఇస్తాం. సోదరులందరూ కూడా మా వంతు సహాయం చేస్తాం. ఎందుకంటే మీరు ఎంతో కష్టపడి మాకు సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి మా వంతు సహాయం మీకు ఇవ్వాలని ఎన్డీఏ ఏదైతే హామీలు ఇచ్చిందో ప్రతి హామీని నెరవేరుస్తూ మా ఆటో కార్మికులు కూడా అండగా ఉండాలని మంచి ఉద్దేశంతో ఇవాళ ఈ కార్యక్రమం పెట్టాం. అన్ని వార్డుల నుంచి కూడా ఎవరైతే ఉన్నారో అందరూ కూడా ఇవ్వడం జరుగుతుంది. రానున్న రోజులు ఇంకా మెరుగైన సేవా కార్యక్రమాలు చేయడానికి కూడా మా వంతు మేము ప్రయత్నం చేస్తాం.
నేను ఆటో వాణ్ణి, ఆటో వాణ్ణి, అన్నగారి రూటు వాణ్ణి, న్యాయమైన రేటు వాణ్ణి, ఎదురులేని ఆటగాణ్ణి, అందమైన పాటగాణ్ణి, మంచోళ్లకు మంచివాణ్ణి, తప్పుడోళ్ల వేటగాణ్ణి, అచ్చమైన తెలుగువాణ్ణి, మచ్చలేని మనసు వాణ్ణిరా. నేనందరికీ సొంత వాణ్ణిరా, నేనెప్పుడైనా అందరికీ సొంత. నేను.